ఆ కాంట్రాక్ట్ పనులు దక్కించుకోవడం కోసం నేతలు పోటీ పడుతూ ఉంటారు. ఏ పార్టీ అధికారంలో ఉంటే వారిదే అక్కడ పెత్తనం. కాంట్రాక్ట్ పనుల దగ్గర నుంచి ఉద్యోగాల వరకు వారు చెప్పిందే అక్కడ వేదం. మొదటి నుంచి రాజకీయ నేతలకి కాసులు కురిపిస్తోంది ఆ సోలార్ పవర్ ప్లాంట్. కాసుల కోసం ప్రత్యర్థిని సైతం చంపడానికి సిద్ధమవుతున్నారంటే ఆ ఫైట్ ఏ లెవెల్లో ఉందో తెలుసుకోవచ్చు.
రాయలసీమ థర్మల్ పవర్ ప్రాజెక్ట్ రాష్ట్రంలోని ప్రజల కరెంటు కష్టాలను తీరుస్తున్న ఏకైక ప్రభుత్వ రంగ సంస్థ. విద్యుత్ ఉత్పత్తికి భారీగా బొగ్గు ఖర్చవుతుంది. అయితే ఏడాది పొడవునా విపరీతమైన ఎండలతో అలమటిస్తూ ఉంటారు ఇక్కడ ప్రజలు. ఈ సూర్యరశ్మిని విద్యుత్ శక్తిగా మార్చడం కోసం ప్రభుత్వం సోలార్ పవర్ ప్లాంట్ వ్యవస్థకు శ్రీకారం చుట్టింది. కడప జిల్లాలో వెనుకబడిన జమ్మలమడుగు నియోజకవర్గంలో ఉన్న ఏకైక పరిశ్రమ సోలార్ పవర్ ప్లాంట్. అనేక మంది నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తోంది సోలార్ పవర్ ప్లాంట్. మరికొంతమందికి కాంట్రాక్ట్ పనుల ద్వారా కాసులు కురిపిస్తోంది. ఈ ప్లాంట్పై స్థానిక రాజకీయ నేతల కన్నుపడింది. ఏ పనులు జరగాలన్నా వారి అనుమతి తప్పనిసరి. అంతా వారి కనుసన్నల్లోనే జరుగుతూ ఉంటాయట. ఏ ప్రభుత్వం అధికారంలో ఉంటే ఆ పార్టీకి చెందిన నేతలు ఇక్కడ పెత్తనం చెలాయిస్తూ ఉంటారట. ఉద్యోగాల నియామకాల దగ్గర నుంచి కాంట్రాక్ట్ పనుల వరకు అన్నీ వారు చెప్పినట్లే చేయాలట. ఇక్కడ పనులు దక్కించుకోవడం కోసం రాజకీయ నేతలు పోటీ పడుతూ ఉంటారు. సోలార్ పవర్ ప్లాంట్ ఏర్పాటు చేసిన ప్రాంతంలో గడ్డి తొలగించడం, పిచ్చి మొక్కలు తొలగించడం, నీటి సరఫరా వంటి పనుల కోసం స్థానిక నేతలు పోటీ పడుతున్నారట. మట్టి, కంకర తోలే పనులు కూడా వారే దక్కించుకుంటారట. కొత్తగా అధికారంలోకి వచ్చిన ఎన్డీఏ కూటమి నేతల కన్ను ఇప్పుడు ఈ సోలార్ పవర్ ప్లాంట్పై పడింది. ఇలా కాంట్రాక్ట్ పనుల కోసం నేతలు పోటీ పడడంతో ఎవరికి పనులు కేటాయించాలో తెలియక ప్లాంట్ నిర్వాహకులు తలలు పట్టుకుంటున్నారట. ఎమ్మెల్యేలు సైతం ఇక్కడ పనులు ఎవరికివ్వాలో పాలుపోక తలనొప్పిగా మారిందట.